Surprise!
Hi అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. నేను నిన్నటిదాకా ఏం చూపించాను, రేకులు వేస్తున్నాను అని చూపించాను కదా. ఇప్పుడైతే రేకులు వేసేసారు. వేసేసిన తర్వాత లుక్ చూడండి ఏ విధంగా వచ్చిందో, మొత్తం సమానం అయిపోయిందనమాట. ఇక్కడ టిఫిన్ సామాను అవి పెట్టుకోవడానికి కానీ, మేము టిఫిన్ అవి ఇక్కడే రెడీ చేసుకోవటానికి కానీ, అన్నీ ఇంకా ఇంట్లోకి వెళ్ళకుండా అన్నీ ఇక్కడే బయట చేసేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ప్లస్ తినే వాళ్ళకి కూడా ప్లేస్ ఎక్కువగా వచ్చింది ఇప్పుడైతే. అప్పుడైతే కొంచెం రోడ్లోకి అమ్మిడిగా ఉండింది కదా, ఇప్పుడైతే మనం లోపలికైనా పెట్టుకొని తినడానికి వీలుగా చేయించుకున్నాం అనమాట. అందుకని ఇప్పుడు లోపలైనా తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. గేట్లు వేసామంటే ఇంటి లోపలికి ఎవరు వెళ్ళరు కాబట్టి గేట్ల దాకా మనం టిఫిను కానీ బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్ కానీ ఏవైనా పెట్టి పెట్టుకోవచ్చు. తినేదానికి కూడా వసతి బాగుంటుంది. అందుకని ఆ పని అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి ప్రజెంటు. తర్వాత ఇల్లు పెయింటింగ్ వర్క్ అయ్యింది, అది ఎంతవరకు అయ్యిందో చూపిస్తారా అండి. ఇదైతే బెడ్రూమ్ అనమాట, చిన్నదేలే అండి, ఒక ఫ్యామిలీకి అయితే సరిపోద్ది. ఒక ఫ్యామిలీ ఇద్దరు పిల్లలు. ఇదైతే బెడ్రూము. ఇక్కడ నుంచి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఫస్ట్ స్టార్టింగ్లో చూపించిన రూమ్ అయితే నేను సామాన్ పెట్టుకోవడానికి కట్టించుకున్నాను. ఇదైతే బాడుగకి ఇచ్చేద్దామని అనుకుంటా ఉన్నాను. రెండు రూమ్ మూడు రూమ్ మూడు ఇల్లులు వస్తాయన్నమాట బాడుగకి ఇచ్చేస్తే. ఏదో ఖర్చుకి ఒక రొంత చన్నీళ్ళకి వేడినీళ్ళు తోడైనట్టు ముందే ఉండే అప్పులకి అదొక రొంత హెల్ప్ అవుద్దని అంతేను. ఎటో కట్టించుకున్నాం కదా, అప్పు చేసైనా కట్టించుకున్నాం కాబట్టి ఆ అప్పు వీటి వల్ల అయినా తీర తీర్చాలి అనే పట్టుదలతో ఇట్లా చేయించాను అనమాట. చూడండి ఇప్పుడైతే బెడ్రూమ్ చూపించాను కదా, ఆ నుంచి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ నుంచి బయటికి రాగానే కిచెన్ అనమాట. కిచెన్ నుంచి కొంచెం ఓపెన్ హాల్ అనమాట, ఓపెన్గానే ఉంటుంది, అటు ఇటు వెళ్ళే వాళ్ళు కూడా కనపడతారు. ఇక్కడైతే లోపలైతే కుదరలేదనమాట, ప్లేస్ ఎక్కువ లేదులేండి మాకు, కొంచెం ప్లేసే కాబట్టి దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి నట్టు కట్టించామన్నమాట. చూడండి ఇదైతే కిచెను. ఇప్పుడు ఈ బెడ్రూమ్ ఈ కిచెను ఈ ఎలా ఉందో అదే విధంగా అవతల సారి అవతల పక్క కూడా అదే విధంగా వస్తుంది. ఫస్ట్ బాత్రూమ్ వస్తుంది. అయితే అచాట్ అటాచ్డ్ లేదు, లోపలే లేదండి బాత్రూము, బయట పెట్టించాము దీనికైతే. దానికైతే లోపల పెట్టించాము. ప్లస్ ఒక రూమ్ ఎక్స్ట్రా వచ్చింది నాకు, ఆ రూమ్లో సామాన్ పెట్టుకుందాం అని చెప్పి ఆ విధంగా ప్లాన్ చేసాము. అది కొంచెం పెద్ద బాత్రూమ్ అనమాట, ఇది కొంచెం సన్నగా పొడుగ్గా ఉంది. చూడండి మా వాడైతే అది ఎట్లా యూజ్ చేయాలి కూడా చేసి చూపిస్తున్నాడు అనమాట. వాడికి చాలా సంతోషంగా ఉంది. అందుకని చూపినానా అని చెప్పి చెప్తా నేను వీడియో తీస్తూ ఉన్నాను. నాకు ఎట్లా వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కదా, నేను ఎంతసేపు అవి చూపించినా ఆడేం కనపడదు మీకు, ఏం అర్థం చేసుకోరని చెప్పి ఇప్పుడు మా వాడు చెప్తా ఉన్నాడు. చూడండి ఇక్కడ గుడ్లు పెట్టుకోవచ్చంట. వాడు మాట బాగానే ఉండింది, కానీ కొంచెం బైక్ సౌండ్లు అవన్నీ గజీ బిజీగా ఉండింది, రోడ్డు పక్కనే కాబట్టి ఇల్లు, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. చూడండి, ఇది కూడా అదే విధంగా కిచెన్ కూడా అక్కడ ఎట్టుందో అదే విధంగా డిటో ఇక్కడ కూడా అట్లాగే ఉంటుంది అనమాట. ఈ నుంచి వెళ్ళిపోయినాక మేము వచ్చేదానికి పాత ఇల్లు ఉండింది కదా, దాన్ని రెనోవేషన్ రెనోవేషన్ అంటారు కదా, అంటే పాత ఇల్లుని కొంచెం రీమోడలింగ్ చేయించుకుంటున్నాం అన్నమాట. అది నాకు రాలేదు ఇంగ్లీష్లో, ఏమనుకోకాకండి. చూడండి, మా పాప అయితే పొయ్యి లైట్లు వేసేసింది. ఇదంతా అయితే హాల్ అండి. దీనికైతే వాల్ కేర్ పెట్టిస్తున్నాం. అంతకుముందు అయితే వాల్ కేర్ లేదు, మామూలు సాదా గోళ్ళకి పెయింట్ వేసి ఉన్నారనమాట. ఇదైతే దేవుడు రూమ్ లెక్కలో వాడుకుంటున్నాము పాతది. ఇదైతే హాల్ అనమాట. హాల్కి వరకు హాల్కి బా బెడ్రూమ్కి వచ్చి వాల్ కేర్ పెట్టిస్తూ ఉన్నాము. ఇదే సగం పని ఎక్కువగా ఉందన్నమాట. ఇదే అదైతే కిచెన్ అండి. మా బాబు నిలబడి ఉండేదైతే హాలు. చూడండి, వాల్ కేర్ అయితే రెండు కోటింగ్లు పెట్టేస్తున్నారు. మూడో కోటింగ్కి వచ్చి అది పేపర్ ఎందుకు కొట్టి ఇంకా పెయింట్లు వేసేది అనమాట. పిమ్మర్ వేసి తర్వాత పెయింట్లు వేసేది. ఇక్కడైతే ఇంకా వాల్ కేర్ వరకు పెట్టేశారు. ఇదండి, ఇదైతే బెడ్రూమ్లో ఉండే బాత్రూమ్ అనమాట. ఇదే విధంగా ఉంటుంది చూడండి. అన్నిటికీ ఒకే రకం తెచ్చేసామండి. కలర్స్ అయితే తేడా ఏం తేలేదు, అన్నిటికీ ఒకే రకం. అది పెద్ద సీట్లే తెచ్చిపెట్టామన్నమాట. ఇక్కడికైతే మేము వస్తాం కాబట్టి పైన ఇంకొక ఇల్లు ఉంది, దాంట్లో ఉన్నాం ప్రజెంట్. ఇప్పుడు అక్కడి నుంచి కిందకి షిఫ్ట్ అవుతాం అనమాట. ఏమంటే పిల్లలు ఒక్కళ్ళే అయిపోతున్నారండి పైన. ఇంకా నా నా నేను పని చేసుకుని వచ్చే లోపల పది పదకొండు అయిపోతుంది. నాకు టిఫిన్ పని అన్నీ అయిపోయే లోపల, అంగడి మూసుకొని వచ్చే లోపల పది గ్యారంటీగా అవుతుంది. నేను వచ్చే లోపల పాపం పిల్లలు పనుకునేస్తూ ఉన్నారు. నాకు కూడా ఒక్కోసారి బాధ వేస్తూ ఉంటుంది, ఈ చేసేదంతా వాళ్ళకే కోసమే కదా, వాళ్ళని ఒక్కరిని ఎందుకు అక్కడ పెట్టడం అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఇక్కడైతే నేను అక్కడ పని చేసుకుంటున్నా, నేను చూసుకుంటా వచ్చు, లేదా ఇంట్లోనైనా కలుపుకొని అక్కడ తీసుకెళ్ళొచ్చు అనమాట.
లైక్ చేయండి, పైన ఇల్లు వేసుకుంటే
నేను ఇంట్లో అయినా కలుపుకోవచ్చు.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడైతే పైకి వెళ్ళి మళ్ళీ అన్నీ కిందకు మోయాలంటే చాలా కష్టం కదా, అందుకని చెప్పి ఈ విధంగా సెట్ చేసుకున్నామండి.
వాడు ఏమంటున్నాడు మీకు అందరికి అర్థమైందా? ఈ కిందింట్లో ఎంత బా అదే కిందింట్లో బాగుంటే సబ్స్క్రై లైక్ చేయండి, పైన ఇంట్లో బాగుంటే సబ్స్క్రైబ్ చేయండి.
మా బాబు మా బాబు ఏందో మాట్లాడతాడంటే మాట్లాడండి, చూడండి ఏ విధంగా మాట్లాడుతున్నాడు వాడు. వాడు ముద్దు ముద్దుగా అడుగుతున్నాడు లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని.
ఒకసారి చెప్పువా?
అంతే అండి ఈరోజు వీడియో. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
Thank you friends.
Thank you friends, thank you friends.